నమస్తే. వ్యాక్సిన్స్ అనగానే ముందుగా మనకు పిల్లలే గుర్తొస్తారు. పిల్లలకి మాత్రమే వ్యాక్సినేషన్ అనేది చెయ్యాలి అనేది అనుకుంటూ ఉంటాము. కానీ పెద్దవాళ్ళలో, ఎల్డర్లీ పీపుల్లో కూడా వ్యాక్సిన్స్ అవసరమని చెప్తున్నారు డాక్టర్స్. సో ఈ వ్యాక్సిన్స్ ఏంటి, ఎందుకు అవసరము, వీటి వల్ల ఏ ఏ డిసీజెస్కి ప్రొటెక్షన్ ఉంటుంది, ఇలాంటి అనేక విషయాలు మాట్లాడదాం. ఇప్పుడు మనం మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడ కన్సల్టెంట్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్న డాక్టర్ కావ్య మనతో ఉన్నారు. నమస్తే కావ్య గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
సో మీరు చెప్పినప్పుడు నేను రియల్లీ ఈవెన్ నేను కూడా కొంచెం సర్ప్రైజ్ అయ్యాను. పెద్దవాళ్ళకి కూడా వ్యాక్సిన్స్ అనేది, పిల్లల్లోనే మనకి ఒక వ్యాక్సినేషన్ ప్రొఫార్మా అనేది ఉంటుంది అనేది తెలుసు ఎవరికైనా కూడా. అంటే పెద్దవాళ్ళలో అంటే ఏ ఏజ్లో ఈ వ్యాక్సినేషన్ అవసరం అవుతుంది, ఎలాంటి వ్యాక్సిన్స్, అది కొంచెం చెప్పండి.
ఓకే. సో యా, మీరు చెప్పింది కరెక్ట్. చాలామంది వ్యాక్సిన్స్ అంటే ఫస్ట్ పిల్లల గురించి ఆలోచిస్తారు. కానీ పెద్దవాళ్ళు more than sixty years of age కూడా వ్యాక్సిన్ స్కెడ్యూల్ అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి మనం మెయిన్ రీజన్ వ్యాక్సిన్ ఎందుకు ఇస్తున్నాం, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఉన్నారు కాబట్టి. అంటే వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఏవైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా వాళ్ళు సడన్గా వాళ్ళ బాడీ ట్యాకిల్ చేయలేవు. సో ఆ డిసీజెస్ అనేవి రాకోకుండా, మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు స్ప్రెడ్ అవ్వకోకుండా వాటికి వ్యాక్సినేషన్ ఇస్తాం. దీనివల్ల చైల్డ్కి ఆ హెల్త్ కన్సర్న్ రాకోకుండా ఉంటుంది. మనకి చిల్డ్రన్కి చాలా వ్యాక్సిన్స్ ఇస్తాం. అన్ని వ్యాక్సిన్స్ మనం మళ్ళీ అడల్ట్స్ ఇవ్వక్కర్లేదు, కానీ కొన్ని వ్యాక్సిన్స్ రిపీట్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో అడల్ట్స్లో కూడా same reason, more than sixty years age ఉన్నప్పుడు మాత్రం మనం కొన్ని వ్యాక్సిన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ టైంలో కూడా మన ఇమ్యూనిటీ తగ్గడం స్టార్ట్ అవుతుంది సిక్స్టీ ఇయర్స్ తర్వాత.
అంటే పిల్లలు పెద్ద ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలు అంటారు కదా, అలా ఈ వ్యాక్సిన్స్ కూడా అవసరమేమో బహుశా. సో ఎలాంటి వ్యాక్సిన్స్ అనేవి ఈ సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో అవసరం అవుతాయి, ఏమేం వ్యాక్సిన్స్?
ఏమేమి వ్యాక్సిన్స్? సో వ్యాక్సిన్స్ అలాంటివి టీడాప్ అని ఒక వ్యాక్సిన్ ఉంటుంది, టెటనస్, డిఫ్తీరియా, పర్ట్యూసిస్, అదొక వ్యాక్సిన్ ఇస్తాము. అదొక single dose after sixty years of age. ఇంకోటి ఫ్లూ వ్యాక్సిన్. ఇయర్లీ మన ఇన్ఫ్లుయెంజా అనే వైరస్ రాకోకుండా ఉండడానికి మనం ఫ్లూ వ్యాక్సిన్ అన్న వ్యాక్సిన్ ఇస్తాం. That is yearly ఒకసారి ఇస్తాం. ఇంకోటి న్యూమోనియా రాకోకుండా న్యూమోనియా వ్యాక్సిన్ ఇస్తాం. Okay, plus this is optional, patient history బట్టి షింగిల్స్ వ్యాక్సిన్స్ అని ఒకటి ఉంటుంది. సో ప్రెటీ మచ్ మీరు వినుంటారు షింగిల్స్ అన్న హెల్త్ కన్సర్న్. అది హర్పీస్ ర్యాష్ లాగా ఒక భాగం బాడీ భాగంలో వస్తుంది. అది ప్రివెంట్ చేయడానికి షింగిల్స్ వ్యాక్సిన్స్ తీసుకోవచ్చు.
సో ఫస్ట్ మీరు ఒక మూడు రకాల డిసీజెస్కి సంబంధించి మీరు మాట్లాడారు. అంటే ఒక కంబైన్డ్ వ్యాక్సిన్ అది, దా ఆ వ్యాక్సిన్ గురించి కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yeah, Tdap.
Tdap.
Okay, so Tdap అన్నది టెటనస్, డిఫ్తీరియా, పర్ట్యూసిస్ ఈ మూడు డిసీజెస్ ప్రివెంట్ చేయడానికి ఇస్తాం. మనం జనరల్గా మీరు వింటుంటే టెటనస్ వ్యాక్సిన్ చాలా కామన్.
యూజువల్ మనకి దెబ్బ తగిలిన, కింద సాయిల్ ఎక్స్పోజర్ అయినా, రస్ట్ లాంటివి ఏవైనా తాకినా, నెయిల్స్ లాంటివి, వెంటనే మనం క్లినిక్లోనో దగ్గర హాస్పిటల్లోకి వెళ్ళి టీటీ వ్యాక్సిన్ వేయించేసుకుంటాం. అలాంటిదే ఈ వ్యాక్సిన్లో టెట్నస్ ఆల్రెడీ ఇంక్లూడ్ ఉంటుంది. సో జనరల్గా చెప్పాలంటే every ten years tetanus injection వేసుకోవాలి మన ఇండియాలో. కానీ సిక్స్టీ దాటిన తర్వాత ఆ టెట్నస్ బదులు టీడాప్ అనే వ్యాక్సిన్ వేయించుకోవాల్సి వస్తుంది. మనం రెగ్యులర్గా పేషెంట్ పుష్ చేయము టెట్నస్ వ్యాక్సిన్ వేయించుకోవాలి, మీకు ఈ స్కెడ్యూల్ వచ్చింది. ఎందుకంటే రెగ్యులర్గా we see it, ఏదో ఒక దెబ్బ తగలడం ఎందుకు రిస్క్ అని చెప్పి టెట్నస్ వ్యాక్సిన్ వేయించుకోవడం it's very common. కానీ సిక్స్టీ దాటిన తర్వాత మాత్రం tetanus, diphtheria, pertussis. So tetanus అన్నది మీకు తెలుసు ఎందుకు వేసుకుంటారు. ఆ టెట్నస్ అన్న జబ్బు వస్తే మాత్రం బాడీ రిజిడ్గా అయిపోతుంది, చాలా గట్టిగా అయిపోతుంది అండ్ ఫేటాలిటీ ఆల్సో ఇంక్రీజెస్. ఇంకోటి diphtheria. Diphtheria is a bacterial infection where మన త్రోట్ లోపల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి దానికి ఒక మెంబ్రెయిన్ లాగా టాన్సిల్స్ పైన ఫామ్ అవుతుంది. So that also has high mortality. ఇంకోటి pertussis, that is a bacterial infection. అది లంగ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఈ లంగ్స్ ఎఫెక్ట్ చేయడం వల్ల చాలామందికి వుప్పింగ్ కాఫ్ లాంటిది డెవలప్ అవుతుంది. వుప్పింగ్ కాఫ్ డిసీజ్ అని కూడా అంటాము. ఈ మూడింటిని ప్రివెంట్ చేయడానికి టీడాప్ అనే వ్యాక్సిన్ ఇస్తాం. ఇది పిల్లలకి ఆల్రెడీ ఇస్తాం, ఆల్రెడీ మల్టిపుల్ డోసెస్ పిల్లలకి ఆల్రెడీ పుట్టినప్పుడు ఇచ్చేస్తాం. సో అగైన్ సిక్స్టీ తర్వాత మళ్ళీ ఇమ్యూనిటీ సప్రెస్ అవుతుంది కాబట్టి అట్లీస్ట్ ఒక single dose of Tdap vaccine కంపల్సరీగా ఈ మూడు డిసీజ్ని ప్రివెంట్ చేయడానికి సింగిల్ వ్యాక్సిన్ ఇస్తాం.
మామూలుగా ఈ ఊపింగ్ కఫ్ అంటే కోరింత దగ్గు అంటాం కదా తెలుగులో. సో ఊపింగ్ కఫ్ కానీ అట్లాగే డిఫ్తీరియా కానీ మోస్ట్లీ పిల్లల్లోనే ఎక్కువ కనిపిస్తాయని అంటూ ఉంటారు. పెద్దవాళ్ళలో కూడా వస్తాయి అవి?
రావచ్చు. ఒక పిల్లల్లో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి పిల్లల్ని కంపల్సరీగా వ్యాక్సిన్ వేయిస్తారు. కానీ మనం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మన ఇమ్యూనిటీ వేరౌట్ అయిపోయి మళ్ళీ తగ్గిపోయి మనం చిన్నప్పుడు తీసుకున్న వ్యాక్సిన్ అంత ఎఫెక్టివ్ ఉండదు. సో మళ్ళీ ఆ మూడు డిసీజెస్ ప్రివెంట్ చేయడానికి కంపల్సరీ సిక్స్టీ తర్వాత మళ్ళీ ఇంకొక డోస్ వేయాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఫ్లూ వ్యాక్సిన్ గురించి మీరు ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ అని చెప్పారు ఇందాక. మరి జనరల్గా ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది వెస్ట్రన్ కంట్రీస్లో అక్కడ వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉండడం, అక్కడ వాళ్ళ వెదర్ కండిషన్స్కి అది కంపల్సరీ ఎవ్రీ ఇయర్ వేయించుకోవాలి అనేది అంటూ ఉంటారు. అంటే మనకి కూడా ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది అంత ఇంపార్టెంట్ అంటారా? ఎందుకు ఇంపార్టెంట్?
డెఫినెట్గా వెస్ట్రన్ కంట్రీస్లో because అందరికీ ఒక ఫ్యామిలీ ఫిజిషియన్ అన్న సపోర్ట్ ఉండడం వల్ల, ఫ్యామిలీ ఫిజిషియన్ రెగ్యులర్గా every six months one year కలవడం వల్ల వాళ్ళు రెగ్యులర్గా వ్యాక్సినేషన్ చేయిస్తారు ఫ్లూ వ్యాక్సిన్. కానీ మన ఇండియాలో the family physician concept అన్నది కొంచెం ఆన్ the lower side. మనకి ఒంట్లో బాగోకపోతేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం తప్ప ప్రివెంటివ్గా we don't go to the doctor.
which is the main reason for lot of health concerns to come up. So మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఫ్లూ వ్యాక్సిన్ అన్నది చాలామంది పిల్లల్లో వేయించేస్తారు. మళ్ళీ పిల్లలు ఒక ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత మళ్ళీ వ్యాక్సిన్ స్కెడ్యూల్ అనేది మర్చిపోతారు. కానీ మనకి ఇమ్యూనిటీ ఉండడం వల్ల చాలామందికి కామన్ కోల్డ్ లాగా వచ్చి పోతుంది. ఇన్ఫ్లుయెన్జా అంటే ఏంటి? It's a virus. ఆ వైరస్ ప్రతి ఇయర్ సర్క్యులేట్ చేస్తుంది, especially during winter times, and every year multiple amount of people will get infected with influenza. కానీ చాలామందికి గుడ్ ఇమ్యూనిటీ ఉండడం వల్ల జస్ట్ జలుబు రావడం, లేకపోతే కొన్ని రోజులు దగ్గు రావడం, గొంతు నొప్పి రావడం, ఇలాంటివన్నీ మైనర్ సిమ్టమ్స్ వచ్చి ఒక సెవెన్ టు ఫోర్టీన్ డేస్లో రిలీఫ్ అయిపోయి మళ్ళీ నార్మల్ అయిపోతారు. కానీ ఇమ్యూనో సప్రెస్ ఉన్న పేషెంట్స్ పేషెంట్స్ డయాబెటిక్ ఉండడం కానీ, వేరే హెల్త్ కన్సర్న్స్, ఇమ్యూన్ ఇష్యూస్ ఉండడం కానీ, or when they pregnant, anybody who has lower immunity, లేదా ఆస్తమా పీపుల్, ప్రీవియస్ నిమోనియా వచ్చిన వాళ్ళు, okay, any other lung infections like C O P D, అలాంటి వాళ్ళకైతే pneumonia compulsory their doctor will prescribe నిమోనియాకి vaccines కానీ, లేదంటే ఇన్ఫ్లుయెన్జాకి వ్యాక్సిన్ కానీ. ఎందుకంటే మళ్ళీ లంగ్ ఇన్ఫెక్షన్స్ రిపీట్ అయ్యి మళ్ళీ వర్సన్ అవ్వకోకుండా ఉండడానికి. సో ఒక్క ఫ్లూ వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల సిమ్టమ్స్ రావని చెప్పట్లేదు. సిమ్టమ్స్ చాలా మైల్డ్గా వస్తాయి. జస్ట్ జలుబు రావడం, లేదా థ్రోట్ ఇచ్చింగ్ ఉండడం, జస్ట్ బేసిక్ సిమ్టమ్స్ వచ్చి patient will get better faster. వేయించుకోలేని వాళ్ళు, ఇమ్యూనో సప్రెసెంట్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే, that viral infection అది ఊపిరితిత్తుల వరకు వెళ్ళి న్యూమోనియా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఇది మెయిన్లీ కోవిడ్ టైంలో బాగా చూసాం. Covid just is a viral infection. ఆ టైంలో ఏమైంది? కోవిడ్ వల్ల మళ్ళీ న్యూమోనియాలా ఫామ్ అయ్యి లంగ్ ఇన్ఫెక్షన్ రావడం, పేషెంట్ మోర్టాలిటీ ఇంక్రీజ్ అవ్వడం, చాలా డెత్ రేట్ చూ చూసాం. అలాగే ఇన్ఫ్లుయెంజా కూడా సేమ్ ప్రోటోకాల్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లాగే వస్తుంది. దాని తర్వాత it can lead to pneumonia. Viral pneumonia, when not treated on time, can increase mortality. So ఇది ఒక్క సింపుల్ ఫ్లూ వ్యాక్సిన్ ఇయర్లీ వేయించుకోవడం వల్ల మనం ఇన్ఫ్లుయెంజా వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ మంచిగా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు న్యూమోనియా వ్యాక్సిన్ అన్నారు. అంటే న్యూమోనియా అనేది వైరల్ న్యూమోనియా ఉంటుంది, బ్యాక్టీరియల్ న్యూమోనియా ఉంటుంది, ఫంగల్, ఇలా రకరకాలు ఉంటుంది కదా. మరి న్యూమోనియా వ్యాక్సిన్ కనుక వేయించుకుంటే అది ఓన్లీ బ్యాక్టీరియల్ న్యూమోనియాకే వర్కౌట్ అవుతుందా? వేరే వాటికి ఎలాగా మరి?
Yeah, so pneumonia flu vaccine అన్నది మనం చెప్పాం, వైరల్ వల్ల న్యూమోనియా రాకోకుండా కొంచెం హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు న్యూమోనియా వ్యాక్సిన్ అన్నది అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ న్యూమోనియా ప్రివెంట్ చేస్తుంది. మెయిన్లీ మనకి hospital acquired pneumonia, community acquired pneumonias, ఇవన్నిటిని ప్రివెంట్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే జనరల్ ఒక ఎల్డర్లీ పర్సన్ చనిపోయారు అని న్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు either heart attack or stroke అలాంటి విధంగా చనిపోయారు. That is number one cause. దాని తర్వాత సెకండ్ is pneumonia.
Is a very primary cause pneumonia అయితే. లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయారు, ఎందుకంటే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, హాస్పిటల్ ఎక్వైర్డ్ న్యూమో ఇన్ఫెక్షన్ వచ్చింది, న్యూమోనియా వచ్చి చనిపోయారు. మూడోది ఫాల్, పడిపోయి చనిపోయారు. సో ఈ మూడిట్లోని మనం ఈజీలీ ప్రివెంట్ చేసేది మాత్రం న్యూమోనియా. ఈ హాస్పిటల్ ఎక్వైర్డ్, కమ్యూనిటీ ఎక్వైర్డ్ న్యూమోనియాస్ని ప్రివెంట్ చేయడానికి సింపుల్గా న్యూమోనియా వ్యాక్సిన్ వేయించుకుంటే సరిపోతుంది. సో ఇది మోస్ట్లీ లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, ఆస్మా ఉన్న వాళ్ళకి, సిఓపిడి ఉన్న వాళ్ళకి వాళ్ళు పల్మనాలజిస్ట్ హైలీ రికమెండ్ చేస్తారు. బట్ మీరు సిక్స్టీ దాటిన తర్వాత మీకు హెల్త్ కన్సర్న్ రాకముందే మీ డాక్టర్ని రీచ్ అవుట్ అవ్వండి, ఈ న్యూమోనియా వ్యాక్సిన్ గురించి అడగండి అండ్ వేయించుకోండి. అదొక స్కెడ్యూల్ ఉంటుంది. ఒక పీసీవీ థర్టీన్ అన్న న్యూమోనియా ఒకటి వేస్తారు, దాని తర్వాత after one year you can get your P P S V twenty three అన్న న్యూమోనియా, దాని తర్వాత booster every five years. Okay,
ఓ అంటే ఈ రెండు రకాల న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ వేయించుకోవాలి, P C V twenty one and P C V thirteen and twenty P P S V.
P C V thirteen and P P S V twenty three
Okay, ఈ రెండు వేయించుకోవాలి. ఆఫ్టర్ that five ఇయర్స్కి ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి.
బూస్టర్ వేయించుకుంటే సరిపోతుంది. ఒకటే, నో బూస్టర్ ఒక వ్యాక్సినే.
బూస్టర్ రెండు, ఒక్క వ్యాక్సిన్. ఓకే ఓకే ఇప్పుడు న్యూమోనియా కాకుండా మీరు ఇంకొకటి చెప్పారు కదా, షింగిల్ వ్యాక్సిన్ అని చెప్పేసి. అంటే యాక్చువల్లీ షింగిల్ అంటే ఏంటి, అది ఎవరికి వస్తుంది? అంటే వచ్చేవాళ్ళు ఫలానా రిస్క్ ఉన్న వాళ్ళు మాత్రమే వేయించుకోవాలి అని ఉంటుందా, లేదంటే అందరూ వేయించుకోవాలా? అది ఎలాగా?
షింగిల్స్ అందరికీ కాదండి. షింగిల్స్ అన్నది జనరల్గా మనకి it's a health concern where herpes rash లాగా డెవలప్ అవుతుంది. అది one side of the బాడీయే develop అవుతుంది. చాలా కామన్ ఏరియాస్ నుంచి టార్సల్ బ్యాక్ ఏరియా, ఇంకోటి head area. Okay, these are common. అలాగని ఇక్కడే వస్తుంది అని చెప్పలేము. అదే హర్పీస్ లాగా ఒక ర్యాష్ వస్తుంది ఒక పక్కన. చాలామంది ఏమవుతుందంటే ఆ ర్యాష్ వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కొన్ని డాక్టర్స్ రైట్గా కరెక్ట్గా స్పాట్ చేయలేక ఎలర్జీ అని చెప్పి ఎలర్జీ ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తారు. కానీ ఆ హెర్పాటిక్ ర్యాష్ మాత్రం మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్లో ట్రీట్ చేయలేకపోతే మాత్రం పోస్ట్ హెర్పాటిక్ న్యూరాలజియా అని ఒక పోస్ట్ కాంప్లికేషన్ ఒకటి డెవలప్ అవుతుంది. ఈ కాంప్లికేషన్ డెవలప్ అయితే ఆ మనిషి ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ ఈ న్యూరోపతి పెయిన్తో సఫర్ అవుతారు. సో మెనీ న్యూరోపతి పెయిన్ అంటే చాలామంది వచ్చిన సుర్క్ సుర్క్మని అంటుంది, నాకు బ్లౌజ్ ముట్టుకున్నా ఏమైనా డ్రెస్ ముట్టుకున్నా నాకు సుర్క్మని అనడము, లాగినట్టు నొప్పి రావడము అవుతుంది మేడం అని అంటారు. మనం ఎంత న్యూరోపతిక్ ట్యాబ్లెట్స్ ఇచ్చుకున్నా సరే only fifty percent chances of reduction, that is a maximum neuropathy red pain reduce చేయడానికి, అంతకంటే we can help. కానీ within forty eight hours treat చేస్తే మాత్రం we can definitely with antivirals we can avoid the complication. But before we even get the shingles, మనం ఒకటి ఎవరెవరికి వస్తుంది షింగిల్స్ అన్నది మాట్లాడదాం. ఒకటి ఓన్లీ చికెన్ పాక్స్ వచ్చిన వాళ్ళకే ఈ షింగిల్స్ అన్న హెల్త్ కన్సర్న్ వస్తుంది.
టూ థౌజండ్ ఎయిట్ వరకు మనకి ఈ చికెన్ పాక్స్ వ్యాక్సిన్ అన్నది చైల్డ్ స్కెడ్యూల్లో లేదు. సో టూ థౌజండ్ ఎయిట్ నుంచి స్టార్ట్ చేశారు. సో టూ థౌజండ్ ఎయిట్ ముందు పుట్టిన వాళ్ళు వాళ్ళని మెయిన్గా టార్గెట్ చేయాలి, వాళ్ళని అడగాలి చికెన్ పాక్స్ ఎప్పుడైనా మీకు వచ్చిందా అని. టూ థౌజండ్ ఎయిట్ ఇయర్ ముందు పుట్టిన వాళ్ళందరికీ వాళ్ళకి ఎవరికైనా చికెన్ పాక్స్ వచ్చింది అంటే compulsory they have a chance of developing shingles. ఎందుకు ఇలా? చికెన్ పాక్స్ ఒకసారి వచ్చిన తర్వాత ఆ వ్యారిసెల్లా జోస్టర్ అదొక వైరస్ మన బాడీలో ఉండిపోతుంది. ఆ ఉండిపోయి మన ఇమ్యూనిటీ ఎప్పుడు సప్రెస్ అవుతాయి, మోస్ట్ కామన్లీ సిక్స్టీ తర్వాత సప్రెస్ అయినప్పుడు ఈ షింగిల్స్ అన్న డిసీజ్ డెవలప్ అవుతుంది. So previous history of chicken pox ఉన్నప్పుడు మనం కంపల్సరీ షింగిల్స్ అన్న వ్యాక్సిన్ వేయించుకుంటే మనం షింగిల్స్ డెవలప్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, సో నాకు వచ్చిన పేషెంట్స్ కొంచెం కన్ఫ్యూజ్డ్ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళు ఏమంటారు, నాకు చికెన్ పాక్స్ వచ్చిందో లేదో తెలియదు మేడం అని అంటారు. So simple, two thousand eight లోపల పుడితే మేము వ్యారిసెలా జోస్టర్ ఐజీజీ అనే బ్లడ్ టెస్ట్ చేస్తాం. అది ఒకవేళ పాజిటివ్ వస్తే మాత్రం then that they had a history of chicken pox అని, then we go ahead and shingles vaccine వేయించేస్తాం వాళ్ళకి టు ప్రివెంట్ షింగిల్స్. కొంతమంది ఇమ్యూనో కాంప్రమైజ్ ఉన్నప్పుడు, డయాబెటిక్ ఉన్నప్పుడు, లేదు అంటే వేరే health concerns, auto immune issues ఏమైనా ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం ఎర్లియర్ ఎర్లియర్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు షింగిల్స్ వ్యాక్సిన్కి బిఫోర్ గెటింగ్ షింగిల్స్. కొంతమందికి ఆల్రెడీ షింగిల్స్ వచ్చేసి ఉంటుంది, వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఫర్ వ్యాక్సిన్. అది after proper treatment of shingles is done, patient recover అయిన తర్వాత we can plan further shingles vaccination dosage.
Okay, అంటే ఒకవేళ వాళ్ళకి చికెన్ పాక్స్ కనుక రాకపోతే రాకపోతే వాళ్ళు వ్యాక్సిన్ వేయించుకోవాల్సిన అవసరం లేదా? చికెన్ పాక్స్ ఉంటేనే వేయించుకోవాలా? రాని వాళ్ళు సిక్స్టీ ఇయర్స్ దాటాక వీళ్ళు షింగిల్ వ్యాక్సిన్ వేయించుకొని అక్కర్లేదా?
అక్కర్లేదండి. చికెన్ పాక్స్ మీకు రాలేదు అని అంటే, వ్యారిసెలా ఐజీజీ కూడా నెగిటివ్ ఉంది అంటే వ్యాక్సిన్ మాత్రం అవసరం లేదు. ఓన్లీ చికెన్ పాక్స్ ఉన్న వాళ్ళకి ఈ షింగిల్స్ అన్న ఇష్యూ డెవలప్ అవుతుంది, లేకపోతే అవ్వదు.
అవదు.
ఓకే, కొంతమందికి టూ థౌజండ్ ఎయిట్ నుంచి వ్యాక్సినేషన్ వేసిన వాళ్ళకైతే మన బ్లడ్ టెస్ట్ చేస్తే ఐజీజీ ఆల్రెడీ పాజిటివ్ వస్తుంది. ప్లస్ వాళ్ళకి వ్యాక్సినేషన్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి చిన్నప్పుడు we don't have to worry about shingles unless they know they for sure they got chicken pox.
So బేసిక్గా ఈ ఫోర్ వ్యాక్సిన్స్ మెయినేనా, లేదంటే ఇంకా ఏమైనా కూడా కొంతమందికి వేరే వ్యాక్సిన్స్ కూడా అవసరం అవుతాయా, అట్లా ఏమైనా ఉంటుందా?
Yeah, so person to person అండి. సో ఆ పర్సన్ మా దగ్గరికి వచ్చి ఒక్కసారి నాకు వేరే వ్యాక్సిన్స్ ఏమైనా అవసరం పడుతుందా, నా బాడీకి already measles, mumps, rubella, hepatitis A, hepatitis B వీటికి ఆల్రెడీ ప్రొటెక్షన్ ఉన్నాయా, లేదంటే వేయించుకోవాలా, ఇలాంటి కొంత డౌట్స్ వస్తారు. అలాంటి వాళ్ళకి we can just go ahead and do blood test to see immunity ఇంకా ఉందా చిన్నప్పుడు వేయించుకున్న వ్యాక్సిన్స్కి, లేదు చాలా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఉన్నారు, their exposure is also high, పిల్లలకి ఎక్స్పోజర్ అవుతారు, మా గ్రాండ్ కిడ్స్ వస్తూనే ఉంటారు, లేకపోతే తెలిసిన వాళ్ళు You know పనోళ్ళు పిల్లలు వచ్చి ఆడుకుంటారు, వాళ్ళు వ్యాక్సిన్ వేయించుకోలేదు, ఇంక్రీజ్ ఛాన్సెస్ ఉన్నాయి అని అనుకుంటే we can do a throughout checkup and guide them accordingly if other vaccines are needed. కానీ మెయిన్లీ ఈ ఫోర్ అయితే very important vaccines for elderly once they cross sixty years అండి. So mainly for age more than sixty years ఈ నాలుగు వ్యాక్సిన్స్ మాత్రం please go to your doctor and discuss, ఇది మీకు అవసరం పడచ్చా, కరెక్ట్ వ్యాక్సినా మీకు అని అని. సెల్ఫ్ వ్యాక్సినేషన్, ఇంటికి వచ్చి ఎవరో vaccination, these are all not recommended. Vaccination అన్నది హాస్పిటల్లోనే జరగాలి, డాక్టర్ ఉండాలి పక్కన, అండ్ మీరు కన్సెంట్ ఇవ్వాలి కన్సెంట్ పేపర్ మీద వ్యాక్సిన్ ఇస్తున్నట్టు. అండ్ ఆ కన్సెంట్ ఫామ్లో కూడా కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి. స్మాల్ ఎగ్జాంపుల్, గులిన్ బారీ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. అంటే lower leg paralysis post viral infection వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి కంపల్సరీ ఫ్లూ వ్యాక్సిన్ వేయము. ఓకే, సో ఇది నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, అంటే మనం ర్యాండమ్గా వ్యాక్సిన్ ఉన్నది మనమే కొనుక్కుని వేసేసుకుందాము ఇలాంటివన్నీ చేయకూడదు. You should have a consent form, you should discuss with your doctor and then only take a proper call if the vaccine is right for you. Okay,
Okay, compulsory doctor suggestion మీద మాత్రమే తీసుకోవాలి.
yeah, and vaccine వేసిన తర్వాత కూడా we have a observation period, at least fifteen minutes we keep the patient there to see if there's any reactions, anything, వెంటనే ట్యాకిల్ చేయడానికి. We did have couple of people who bought vaccines outside and came and said we want this vaccine ఇది అని. We don't encourage that at all. ఎందుకంటే వ్యాక్సిన్ అన్నది కోల్డ్ స్టోరేజ్లో మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మనం అది ఫ్రిడ్జ్లో తీసి within fifteen minutes we have spoken to the patient and have given the vaccine అని అనేది. We cannot keep it outside the cold chain for a very long period of time, and we don't know where the vaccine has come, how long it has been outside కూడా. సో these basic protocols అన్నది every doctor should follow, and we do follow here at Ma. We have our own vaccines. Patient వచ్చిన తర్వాత, కౌన్సిలింగ్ అయిన తర్వాత, కన్సెంట్ ఇచ్చిన తర్వాత, when the patient is ready, we give the vaccine.
Vaccination కరెక్టే, ఓకే. ఎల్డర్లీ పీపుల్ వాళ్ళు ఇమ్యూనో కాంప్రమైజ్ ఉంటారు కాబట్టి వేయించుకోవాలి మీరు చెప్పింది, it's absolutely fine. కాకపోతే కోవిడ్ వచ్చిన తర్వాత కోవిడ్ వ్యాక్సిన్ అనే దాని మీద చాలా కాంట్రవర్సీస్ అయ్యాక అసలు వ్యాక్సిన్ అంటేనే చాలామంది భయపడుతున్నారు. మరి ఈ వ్యాక్సిన్స్ అసలే పెద్దవాళ్ళు, మరి వాళ్ళకి వేస్తే ఏం పర్వాలేదా? ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉందా? దాని గురించి చెప్పండి.
ఓకే, సో చాలామంది కోవిడ్ వ్యాక్సిన్స్ తర్వాత కార్డియాక్ ఇష్యూస్ వచ్చాయి, ఇది వచ్చాయి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. So most of them are not proven. కానీ అండర్స్టాండ్, కోవిడ్ వ్యాక్సిన్ అన్నది it came in a matter of months. మనం లాంగ్ లాంగ్ ఇయర్స్ రీసెర్చ్ చేయలేదు వ్యాక్సిన్ పైన. ట్రయల్స్ సరే, trials happen, but the speed at which trials happen, సరే సిక్స్ మంత్స్ తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా, త్రీ మంత్స్ అంత గ్యాప్ లేదు. మనం ఆ ఫియర్ You know ఎలాగో ఒకలాగా ఈ కోవిడ్ని బీట్ చేయాలన్న మోటివ్తోని many companies came forward, did rapid, random, fast trials ఇవన్నీ, okay, speed trials. So Covid అన్న దాంతోనే మనం ఈ వ్యాక్సిన్తో కంపేర్ చేసుకోకూడదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ న్యూమోనియా వ్యాక్సిన్ కానీ, ఫ్లూ వ్యాక్సిన్ కానీ, టీడాప్ వ్యాక్సిన్ కానీ ఆల్రెడీ మీరు ఎక్కించుకున్నారు చిన్నప్పుడు, కంపల్సరీ చైల్డ్ రెజిమెన్లో ఉంది అది, వ్యాక్సినేషన్ రెజిమెన్లో. సో ఆల్రెడీ మీ బాడీకి ఎక్కించుకున్నారు చిన్నప్పుడు. సో the లైక్లీనెస్ ఆఫ్ మళ్ళీ చిన్నప్పుడు లేని రియాక్షన్ ఇప్పుడు మళ్ళీ సడన్గా డెవలప్ అవ్వడం very unlikely. Definitely, as I said, కొంతమంది ఎక్కించుకోకూడదు, వాళ్ళకి we sit and discuss with your doctor before getting it done. కానీ ఈ ఈ వ్యాక్సిన్స్ కూడా they throughoutly researched, long years of trials, long years of research on these things. అవ అంత సేఫ్టీకి వచ్చిన తర్వాతనే we were able to give it to children and put it in the vaccination schedule. మీకు Tdap, influenza, pneumonia vaccine compulsory you will see them in the children's vaccine. Okay, so that is how safe these vaccines are. So మనం ఎల్డర్లీ పీపుల్ మోర్ ప్రోన్ ఉంటాము, ఏమైనా రియాక్షన్స్ వస్తే అవన్నీ వరీ అవ్వట్లేదు. When you're able to give it to children who are immunocompromised, we're trying to repeat the same in elderly people also who are immunocompromised.
Thank you. చాలా వరకు డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి నాకు, ఈవెన్ పబ్లిక్కి కూడా. Thank you, thank you so much doctor.
Thank you అండి, నమస్తే.